నాన్నా,
ఏరా, నేను చెప్పినవన్నీ తీసుకొచ్చావా ఏమన్నా మర్చిపోయావా?
నాకేం మతి మరుపు లేదులే. అయినా ఒకటో రెండో మర్చిపోతే కొంపలే మునిగిపోలే నాన్న.
అఘోరించావులే. ఆ సామాన్లు బయటికి తీ, డెకరేషన్ చేద్దాం.
సామాన్లు లక్ష్మణ్ బాబు తీసుకొస్తానని నువ్వు ఇచ్చిన లిస్ట్ తీసుకున్నాడు.
ప్రతి సంవత్సరం వాడే కొంటున్నాడుగా, మళ్ళీ ఈ సంవత్సరం వాడికే అప్పచెప్పావా?
ఏమో మరి, బావే నీ సామాన్లు తీసుకొస్తానని చెప్పాడు. నాకు అర్థం కాదు, ప్రతి సంవత్సరం చెల్లాయి పుట్టినరోజుకి నువ్వు బావ ఎంత డబ్బుని ఖర్చు పెడతారు, కానీ నా పుట్టినరోజు మాత్రం చిన్న చాకరీని కొన్నావా నువ్వు?
రే, నీకంటే అది చిన్నదిరా. అయినా పుట్టింట్లో జరిగే సరదాలు అత్తగారింట్లో జరుగుతాయో లేదో.
ఎంతో జరగవు నాన్న, చెల్లాయి లేదు బయటింటికి కాదు కదా, బావింటికేగా. నాన్న, బావ దాన్ని చాలా బాగా చూసుకుంటానన్నా.
అవునరా, లక్ష్మణ్ చాలా మంచివాడు. ఈ సంవత్సరం వాళ్ళిద్దరికి పెళ్లి చేసేద్దాం.
సర్లే నాన్న, చెల్లయ్య పుట్టినరోజు నాడు నీ ఆనందానికి అవధులే ఉండవు. సర్లే కానీ దాని గిఫ్ట్ ఏం కొన్నావు?
నా సంగతి సరే, నువ్వేం తీసుకొచ్చావురా?
నేనా? మగువ మనసు దోచి ఆడ జన్మకు విలువను పెంచి అమ్మతనానికి నిలువెత్తు నిదర్శనమైన చీరను తీసుకున్నాను నాన్న.
చీర?
అవును నాన్న, చీరేగా ఆడపిల్ల దానికి నిజమైన అలంకారం. మరి నువ్వే తీసుకున్నావు?
నేను తనకిష్టమైన స్మార్ట్ ఫోన్ కొన్నాను.
ఫోన్?
యా,
ఫోన్ ఉందిగా నాన్న, మళ్ళీ కొంటుంది దేనికి?
ఇప్పుడున్న ఫోన్లో ర్యామ్ తక్కువగా ఉందంట్రా. ర్యామ్ ఎక్కువగా ఉన్న ఫోన్ అయితే తన స్టడీకి అవసరం అవుతుందని చాలాసార్లు చెప్పింది.
అది చెప్పింది, దాని మాటల మీద కొనేసామన్నమాట. నాన్న, ఆడపిల్ల స్మార్ట్ ఫోన్ వాడకూడదు నాన్న. ఈ ఫోన్కి ఆకర్షణ శక్తి ఎక్కువ, దానివల్ల చీటింగ్లు, చాటింగ్లు, ఇంకా ముందుకెళ్తే అసభ్యకరమైన సన్నివేశాలు ఎన్నో. పిల్లలు ఈ ఫోన్ వాడటం వల్లే పాడైపోతున్నారు నాన్న.
మీరు గ్రహించగలిగితే ఎన్నో మంచి విషయాలు మీకు చదువుకు ఉపయోగపడేవి కూడా చాలా ఉంటాయిరా.
ఈ రోజుల్లో మంచి కన్నా చెడు తొందరగా వస్తుంది నాన్న.
ఏంట్రా రాఘవ, మంచి చెడు అంటున్నావు?
నీ పుట్టినరోజు నాడు ఈ సేవ అంతా ఎందుకురా, మేమున్నాంగా.
మావయ్య, నా మరదల పుట్టినరోజుకి నేను కాక ఎవరు చేస్తారు? అయినా గీత సంతోషమే నాకు ముఖ్యం మావయ్య.
నా కూతురు చాలా అదృష్టవంతురాలురా, ప్రేమించే భర్త దొరుకుతున్నాడు. ప్రతి సంవత్సరం ఈ పుట్టినరోజులు ఇలాగే కలిసి జరగాలి.
మావయ్య, వచ్చే సంవత్సరం నుంచి నా పుట్టినరోజు మా ఇంట్లో జరుపుకుందాం అనుకుంటున్నాను మావయ్య.
ఏంటి బావా, నా పుట్టినరోజు అని ఏకవచనంతో మాట్లాడుతున్నావేంటి? మా పుట్టినరోజు అనడం లేదే. ఇప్పటి వరకు మీ ఇద్దరు పుట్టినరోజు ఒకచోట చేశాం కదా బావా, రేపు మీ పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే పండగలా చేస్తాం.
వచ్చే సంవత్సరం నుంచి తర్వాత ఆలోచిద్దాం రాక, ముందు గీతను పిలవండి, లేట్ అవుతుంది.
ఏంట్రా మేనలుడా తొందరపడుతున్నావు? అయినా నీ మాటల్లో ఏదో తేడా కనపడుతుందిరా.
అబ్బే అదేం లేదు మావయ్య, వచ్చే దారిలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేశారు, విత్తనాలు వచ్చాయంట, నేను వెళ్ళాలి.
అయినా పుట్టినరోజు నాడు ఈ పనులన్నీ ఏంటిరా? ఈ రోజు నువ్వే పనులు పెట్టుకోవడానికి వీల్లేదు.
అలాగే మావయ్య.
నానా,
హ్యాపీ బర్త్డే తల్లి.
పుట్టినరోజు శుభాకాంక్షలు రా.
Thank you so much అన్నయ్య.
అదేంటి నేను తెలుగులో శుభాకాంక్షలు చెప్తే నువ్వు మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తావేంటి?
మొదలు అయ్యే మహానుభావ, తమరికి ఇంగ్లీష్లో చెప్తే నచ్చదు కదా, సరే ఇద్దరికి కలిపి ఒకేసారి చెప్తున్నాను, ధన్యవాదాలు, సరేనా?
అలా రా దారికి. బావా, చెల్లి నువ్వు కేక్ కట్ చేయండి.
అరే లక్ష్మణ్, ఇది నీకు, నా బంగారు తల్లికి ఓ చిరు కానుక. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
నానా ఫోన్ చాలా బాగుంది నానా. ఏంటి అన్నయ్య, నువ్వు నాకు ఏం తీసుకుని రాలేదా?
నా చిట్టి చెల్లైకి ఇదిగో.
చీర.
చీ చీర అని అంత తేలిగ్గా అనేసావేంటి గీత? మన సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనం ఆ చీరగా. ఏరా రాఘవ, నాకేం లేదు ఆ గిఫ్ట్.
నీకు ఈ సంవత్సరం మా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తాగా బావా, అంతకన్నా పెద్ద గిఫ్ట్ ఏం కావాలి?
అన్నయ్య అంటే ఏంటి ఇప్పుడు నేను ఈ చీర కట్టుకోవాలా?
రేపు పెళ్ళైన తర్వాత తప్పదుగమ్మా.
పెళ్ళైనా ఈ రోజులు ఎవరు కట్టుకుంటున్నారు అన్నయ్య చీర సారా అని?
చీర గొప్పతనం తెలియక నేటి మహిళలు మోడ్రన్ దుస్తుల వైపు మొగ్గు చూపుతున్నారు రాఘవ.
అవును బావా, ఈ కారణం చేతనేమో పెళ్ళై సంవత్సరాలు గడిచినా ఇంకా సంతానం కలగట్లేదు.
ఏంటన్నయ్య చీరకి పిల్లలకి లింకు పెడతావేంటి?
చెల్లాయ్, అడగందే అమ్మాయిని అన్నం పెడుతుంటారు. మీరు ఎంత వయసు వచ్చినా అమ్మాయిలాగే కనపడాలని మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటే ఇంకా అమ్మతనాన్ని ఎక్కడ కోరుకున్నాడు చెప్పు.
మీరు చీర కట్టుకుంటే అమ్మతనాన్ని కోరుకుంటున్నారని ఆ సంతాన లక్ష్మి సంతోషంగా సంతానాన్ని ఇస్తుంది. మీరు ఇలాగే ఉండాలనుకుంటే ఆవిడ మాత్రం ఏం చేస్తుంది?
అవునమ్మా, బావ చెప్పింది అక్షరాల నిజం. రాజులు మారినా రోజులు మారినా మన దేశ సాంప్రదాయమైన చీరకట్టు మారలేదు.
మన దేశ మహిళలు మహిళలను చూసి విదేశీ మహిళలు కూడా చీర కట్టుకోవడం నేర్చుకుంటున్నారు.
చూడు చెల్లాయ్, ఈ సృష్టి ఉన్నంత వరకు ప్రతి సృష్టినిచ్చే స్త్రీకి చీరే ఆధారం అమ్మా.
మావయ్య, నాకు టైం అయింది, అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తూనే ఫోన్ చేశారు, నేను వస్తాను మావయ్య. బాయ్ రాఘవ.
హలో, ఏంటి అసలు ఈరోజు అందరూ కలిసి చీర సారా సాంప్రదాయం అంటూ ఒక్కసారిగా మీద పడిపోతున్నారు?
ఆనందం అమ్మా, బరువైన బాధ్యత నెరవేరుతుందని ఆనందం. చూడమ్మా, ఈ సంవత్సరం నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి నాన్న, నేను నీకు అప్పుడే అంత బరువు అయిపోయానా పెళ్లి చేసి పంపించేయడానికి?
ఏ తండ్రికైనా కన్న కూతురికి పెళ్లి చేసి కట్నాలు కానుకలు ఇటుమే కదమ్మా భారం. అందుకే ఆడపిల్ల పెళ్లి భారంగా ఫీల్ అవుతారు.
భారం కలిగించిన బాధ్యత నెరవేర్చడం మా కర్తవ్యం. అందుకే ఈ సంవత్సరం నీకు లక్ష్మణ్ బాబుకి పెళ్లి చేద్దాం నిర్ణయించుకున్నాం.
ఏంటి లక్ష్మణ్ బావతోనా?
లక్ష్మణ్ బాబుతోనా అని అంతాశయంగా అడుగుతావేంటమ్మా? ఇది ఇప్పటి మాట కాదు, ఎప్పుడో మీరు మీరు పుట్టినప్పుడు అనుకున్న మాట.
అప్పుడెప్పుడు మీరు అనుకున్నారు కానీ ఇప్పుడు నేను అనుకోలేదు కదా.
బావంటే నీకు ఇష్టమేగా?
నానా, ఇష్టం వేరు నచ్చడం వేరు.
గీత,
నానా, ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్పక తప్పడం లేదు. నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అతనితోనే నేను వెళ్ళిపోతాను.
గీత,
గీత, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇంట్లో బావతో పెళ్లి నిర్ణయించిన తర్వాత మరొకరితో ప్రేమ అంటే చెప్పు కూడా సిగ్గుగా లేదు.
అన్నయ్య, ప్రేమ ఎప్పుడు ఎవరికి ఎలా పుడుతుందో ఎవరం
నోర్మోయ్, సినిమా డైలాగులు చెప్పుకో.
సినిమా డైలాగులు కాదన్నయ్య. కాలేజీలో ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది. మా ఇద్దరి అభిప్రాయాలు కూడా కలిశాయి. అందుకే మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము.
ఇచ్చి పుచ్చుకోవడానికి ప్రేమ అనేది వస్తువు కాదు, ప్రేమే జీవితానికి పునాది.
అందుకే అన్నయ్య, నాకు నచ్చిన వాడిని, నా మనసు మెచ్చిన వాడిని నేనే ఎంచుకున్నాను.
గీత,
రాఘవ, ఆగరా, ఈడొచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకోకూడదురా.
ఈడొచ్చింది కాబట్టి నాన్న మనతో బంధాన్ని తెంచిపోయే ఆలోచన ఉంది. గీత, నీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, పిచ్చి పిచ్చి విషయాలు మని నేను చెప్పిన మాట విను, లేకపోతే ఏం చేస్తావు నాకే తెలియదు.
ఏంటన్నయ్య అంటే ఇప్పుడు నువ్వు నన్ను బెదిరిస్తున్నావా?
బెదిరించు కాదమ్మా, నీ బాధ్యతని నీ గమ్యాన్ని గుర్తు చేస్తున్నాను.
చెప్పాను కదా అన్నయ్య, నా గమ్యం నా గమ్యం నాకు నచ్చిన వాడితోని.
నోరు మూయ్. ఇంట్లో నీ ఇష్టం, అదే బయటికి వెళ్తే అక్కడ నీ ఇష్ట ఇష్టాలు పనికిరావు. మనకు నచ్చిన వారితో వెళ్ళిపోవడానికి మన జంతువులం కాదు, మనుషులం. ఈ సమాజంలో మనకు కొన్ని కట్టుబాట్లు, కొన్ని ఆచారాలు ఉన్నాయి. వాటిని మీరితే మనిషి అంటారు, మృగం అంటారు.
మీరు ఎన్ని చెప్పినా నా గమ్యాన్ని మాత్రం నేను మార్చుకోను, మార్చుకునే ప్రసక్తే లేదు.
ఏంటి గమ్యాన్ని మార్చుకోవా? నిన్న కాక మొన్న పరిచయమైన వాడిది ప్రేమైతే నిన్ను కన్నీ పెంచి నేనంటే చూసావా నాన్న, చూసావా నీ గారాల కూతురు? నీ కన్నీళ్ళు కరణంత ఎత్తిదిగిపోయింది నాన్న. ఏం నాన్న, మనతో బంధాన్ని చాలా తేలిగ్గా తెగదంపులు చేసి వెళ్ళిపోతానన్నా. ఏం మాట్లాడవేంటి నాన్న, ఏదో ఒకటి మాట్లాడు నాన్న. నాన్న
ఏమని మాట్లాడమంటావురా? కన్న కూతురే కంఠం పట్టుకుంటే మాటలు ఎలా వస్తాయి? తనే కాదురా, ప్రేమ మాయలో పడిన ఎవరు అయినా మనం చెప్పిన నిరూపకమేరా. ఇప్పుడు మన మాట వినరు.
గీత, కన్నవారు పిల్లల కోసం కంటతడి పెడితే అది ప్రేమ, అదే పిల్లల కారణం కంటతడి పెడితే అది మా పాప అవుతుంది.
అన్నయ్య, ప్రేమించుకోవడం పాపం ఎలా అవుతుంది? అయినా ఈ యావత్తు సృష్టి మొత్తం ప్రేమ అనే రెండు అక్షరాల మీద నడుస్తుంది.
ఆ ప్రపంచంలో మేము ఉన్నాం గుర్తించు. చూడు, కన్నవారి ప్రేమను మించిన గొప్ప ప్రేమ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగదు నీకు.
నేటి యువతరానికి ప్రేమించుకోవడం ప్యాషన్ కావచ్చు. అశాశ్వతమైన ప్యాషన్ కోసం శాశ్వతమైన మన సంప్రదాయాలను మంట కలుపుతున్నారు. పెద్దవాళ్ళను ఎదిరించి ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఆ ప్రేమ పెళ్లిల్లో వందకి తొంభై శాతం ఫెయిల్ అవుతుంది. ఎందుకో తెలుసా?
పెళ్లి విషయంలో తల్లిదండ్రులను ఎదిరించిన ఉసురు ఊరుకునే పోదు. ఆ పాపానికి ప్రతిఫలంగానే మీలో ఒకరి మధ్య ఒకరికి విభేదాలు వస్తున్నాయి. ఆ తర్వాత విడిపోవాలన్న దారికి వస్తున్నారు.
నాన్న, మా ప్రేమను మీరు అంగీకరిస్తే ఏ పాపం మా ప్రేమ కంటుకోదు కదా. అది ఈ దేశంలోనే పాపంగా కాకుండా శాశ్వతంగా సాంప్రదాయంగా మారిపోతుంది కదా.
ఏ అనుభవం లేని నిర్ణయాలు మీవి, జీవితంలో అనుభవంతో తీసుకున్న ఆలోచనలు మావి. ఎలా అంగీకరించమంటావు? నీ పెళ్లికి ఏనాడో మాటిచ్చాను. లక్ష్మణ్ చాలా మంచివాడు, వాడుతో నీ పెళ్లి చేయకపోతే నేను మాట తప్పిన వాడిని అవుతాను. ఇచ్చిన మాట తప్పిన వాడు మరణించిన వాడితో సమానం.
అంటే ఏంటి నాన్న, ఇండైరెక్ట్గా ఇప్పుడు నేను లక్ష్మణ్ బావని పెళ్లి చేసుకోకపోతే నువ్వు చచ్చిపోతావు అని నన్ను బెదిరిస్తున్నావా?
లేదమ్మా, లేదు. తల్లిదండ్రులు పిల్లల్ని భయపెట్టే కాలం ఎప్పుడో పోయింది. నేడు పిల్లల్ని బ్రతిమలాడుకునే పరిస్థితికి దిగజారిపోయాం. మా ధర్మాన్ని నిర్వహించుకునే అవకాశం మాకివ్వమని ఈ ముసలి హృదయాలు అర్థిస్తున్న విన్నపం. అన్ని విషయాల్లో ఛాయిస్ మీకే ఇచ్చాం, మీ పెళ్లి విషయంలో ఆ ఛాయిస్ మాకివ్వమని అడుక్కుంటున్నాం. పెళ్ళి అనేది జీవితంలో సాంప్రదాయంగా జరగాల్సిన పవిత్ర కార్యం. మీకు నచ్చినట్టు మీ నిర్ణయాలు మీరు తీసుకుని ఈ ముసలి వాళ్ళ హృదయాలు బాధ పెట్టకమ్మా, బాధ పెట్టకండి. మీరు కష్టాలు పాలైతే ఈ ముసలి హృదయాలు చూసి తట్టుకోలేవమ్మా, తట్టుకోలేవు. త్రేతాయుగములో లక్ష్మణుడు గీసిన గీత దాటి సీతాదేవి ఎన్నో కష్టాలు పడింది. నేడు మన సాంస్కృతి సాంప్రదాయాలనే గీత దాటి మీరు కష్టాలు పాలు కాకండి అమ్మా, కష్టాలు పాలు కాకండి.
ఆహా, ఎంత బాగా గేమ్ ఆడుతున్నావు నాన్న. కర్ర విరక్కుండా పాము చావకుండా నా మనసు మార్చాలని నీ ప్రయత్నం మంచిదే, కానీ ఫలితం లేని ప్రయోజనం అది. అమ్మో, ఇంకా ఇక్కడే ఉంటే నా మీద నాకే నమ్మకాన్ని పోతుంది. అందుకే ఈరోజు నా ప్రేమను గమ్యం చేరుకునేదానికి వెళ్ళిపోతున్నాను. దయచేసి మీరెవరు నన్ను ఆపడానికి వీల్లేదు.
చూసావా నాన్న, చూసావా నీ గారాల కూతురు నా మాట జవదాటదు, నేను చూపించిన వాడిని పెళ్లి చేసుకుంటుంది అన్నావుగా. ఇప్పుడు ఏమైంది నాన్న చెప్పు, ఏమైంది నాన్న ఇప్పుడు? చాలా పెద్ద తప్పు చేసావు నాన్న. ఇంత చదివిచ్చే అమ్మాయి నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు నాన్న. గీత, ఆఖరిగా ఒక్క విషయం, ఎలుక రాతిదైతే పూజిస్తాం, అదే ప్రాణాలతో ఉంటే తరిమేస్తాం. పాము రాతిదైతే పాలు పోస్తాం, అదే ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం. తల్లిదండ్రుల ఫోటోలో ఉంటే దండేసి దండం పెడతాం, అదే ప్రాణాలతో ఉంటే వృద్ధాశ్రమంలో పడేస్తాం. చనిపోయిన వాడికి భుజాన్ని అందిస్తాం, బ్రతుకున్న వాడికి చిన్న సాయం కూడా చేయి. రాతిలో దైవత్వం ఉందని తెలుసుకున్నాం, మనుషుల్లో మానవత్వాన్ని గుర్తించలేకపోతున్నావు. జీవం లేని వాటిపై ఉన్న భక్తి ప్రేమ ప్రాణాలతో ఉన్న వాటిపై ఎందుకు ఉండలేదు? ఎందుకు నువ్వు మాపై ప్రేమ చూపించట్లేదు? ఎందుకు మా మాట వింటలేదు? తప్పు చేస్తున్నావు గీత, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ప్రతి తప్పుకి శిక్ష తప్పకూడదని గుర్తుంచుకో.
నన్ను క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టినా ఇప్పుడు నా గమ్యం చేరుకోవడానికి నేను వెళ్ళిపోతున్నాను. వస్తా, గుడ్ బై.
గీత, అమ్మా గీత.